హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేనైతే ప్రతిసారి మా చెట్టు మామిడికాయలతో పచ్చళ్ళు అయితే పోస్ట్ చేశాను కదా, మావి కాకుండా ఇప్పుడైతే నేను రసం మామిడికాయలు రసాలు పచ్చడి రసాలతో అయితే నేను పచ్చడి అయితే చేస్తున్నాము. చిన్న చిన్న ముక్కలు పచ్చడి, ఇది టేస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు. అందులో మా మమ్మీ చేస్తారు కదా, సూపర్గా అయితే వస్తుంది. ఈ రెసిపీ మీరు చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే మామిడికాయలు అన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకొని మొత్తం తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మేమైతే కొలతలతో అయితే ఏం పెట్టట్లేదు, మా మమ్మీ జస్ట్ ఉజ్జాయింపున పెట్టేస్తున్నారు, ఎందుకంటే కొంచెం పచ్చడే అని చెప్పేసి మేము జస్ట్ ఇలా అయితే పెట్టేసుకుంటున్నాము. ఇలాగ చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, ఆవపిండి, మెంతుపిండి. మేము ఆవపిండి మెంతుపిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామని నా పచ్చడి ప్రతి వీడియోస్లో నేను ఆల్మోస్ట్ చెప్తూనే ఉంటాను. మేము బయట నుంచి అయితే ఆవపిండి మెంతుపిండి కొనుక్కోము, ప్రిపేర్ చేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి అయితే ఉంచుకుంటాము. ఈ ఆవపిండి మెంతిపిండి వేసిన తర్వాత ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకోండి. మనకి ఉజ్జాయింపుని వేస్తున్నాం కదా, సరిపోయే టేస్ట్కి మనం తీసుకున్న ఎన్ని ఉన్నాయో దానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. కారం కూడా వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని అయితే బాగా అయితే కలుపుకోండి. ముక్కలన్నిటికీ బాగా పట్టాలి కదా, సో ముక్కలన్నిటికీ పట్టేలాగా అయితే ఫస్ట్ అయితే ఇవన్నిటిని నీట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకొని ఇంగువ వేసుకోండి. తాలింపులో వేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ పచ్చడి రసాలు ఎక్కడైనా దొరికితే కనుక తీసుకొచ్చుకొని ఇలా చిన్న ముక్కలు పచ్చడి అయితే పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.